మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకుందామని జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ ఛాంబర్ నందు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తయారు చేసిన మట్టి గణపతికి జై, పర్యావరణ రక్షణకు సై పోస్టర్లను జాయింట్ కలెక్టర్ ఆవిష్కరించారు. పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టితో తయారు చేసిన గణపతిని పూజించాలన్నారు. మట్టి గణపతితో వినాయక చవితి విశిష్టతను పెంచేలా మనమందరం సమిష్టిగా కృషి చేయాలని, సహజ రంగులతో తయారు చేసిన మట్టి వినాయకుని విగ్రహాలను పూజించాలన్నారు. కృత్రిమంగా లభించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో జిప్సం, గంధకం, మ్యాగ్నీషియం వంటి హానికర రసాయన వలన పర్యావరణానికి హానికరమని, హానికర రసాయనాలతో తయారు చేసిన గణపతిని నిమజ్జనం చేయడం వలన జలవనరులు కాలుష్యానికి గురికావడం జరుగుతుందని, వీటి వలన జలవనరులు నాణ్యత తగ్గిపోవడంతో పాటు వృక్ష జంతు జీవనంపై ప్రభావం కలుగుతుందన్నారు. ఆ నీటిని మనం వినియోగించడం ద్వారా ఊపిరితిత్తులతో పాటు చర్మ, రక్త, కంటి సంబంధిత వ్యాధులు, ఇతర సమస్యలు వస్తాయన్నారు. అలాగే పండుగ నాడు లౌడ్ స్పీకర్లను వినియోగించడం ధ్వని కాలుష్యం కలిగించరాదన్నారు.
అక్కడ కూడా మనం ఇనిషియేటివ్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈఓ వాళ్ళతోటి చేస్తే it will reach many people.